ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి 6వ తేదీ గురువారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 6వ తేదీ గురువారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ప్రతి పనిలోనూ కూడా మీరు కోరుకున్న విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అన్ని పనులను కూడా అతి జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో మెలకువతో, తెలివితేటలతో పనిని చక్కగా ముందుకు తీసుకువెళ్ళాలి, చక్కగా మీరు దాన్ని ఒక కొలిక్కి తేవాలనే ఆలోచనతో చక్కగా మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. జాగ్రత్తలను కూడా వహించగలుగుతారండి. అంటే ఆ పని విజయం పొందే వరకు ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటమే కానీ, పనిని ఏ విధంగా ముగించాలి అనే విషయంలో కానీ అతి జాగ్రత్తలను అయితే తీసుకోగలుగుతారు. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో చక్కటి రాణింపు అనేది ఉంటుంది. మీరు కోరుకున్న విధంగా చక్కగా ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. అన్నిట్లో కూడా మీకు చక్కగా లాభాలు రావటం కానీ, ఆర్థికంగా కలిసి రావటం కానీ మీకు మరింతగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. పెద్దల యొక్క సలహాలు కూడా మీకు ఈరోజు చక్కగా మేలునైతే చేకూర్చబోతున్నాయి. ముఖ్యంగా మీరు చక్కగా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారండి. అంటే ఏ పనిలోనైనా కూడా మీరు మీ సాయశక్తుల మీ యొక్క కష్టాన్నంతా పెట్టగలుగుతారు. ఎటువంటి విధంగా కూడా అంటే కూర్చొని కాలక్షేపణ చేయటం కానీ, ఆ పనులు వాటంతట అవే జరిగిపోతాయిలే అనే ఆలోచనతో ఉండటం కానీ ఇట్లాంటివి చేయకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉండటం వలన ప్రతి విషయంలోనూ కూడా మీరు అనుకోని విధంగా చక్కగా ప్రయోజనాలను అయితే పొందగలుగుతారు. అంటే మీరు ఒకంత అనుకున్నా దానికి రెండింతలు ఎక్కువగా చక్కగా లాభాలను కూడా పొందగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి వారి యొక్క సలహాలు రావటం కానీ, వారి చేదోడు వాదోడుగా ఉండటం కానీ, వారు ప్రతి విషయంలోనూ కూడా వారి యొక్క నిర్ణయాలను తెలియచేయటం కానీ మీకు మానసికంగా మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా శుభకరమైన వాతావరణం అయితే మీ చుట్టూ ఉంటుంది. అయితే కాసింత పని భారం అని అనిపిస్తుంది, ఒత్తిడి కూడా ఉంటుందండి. అంటే ఈ పనులు చేసేటప్పుడు ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, వీటిని ఎలా ఒక కొలిక్కి తీసుకురావాలి, ఏ పనినైనా నేను జాగ్రత్తగా చేయగలుగుతానా లేదా, ఇట్లాంటి ఆలోచనలు మానసికంగా మీకైతే ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరగకుండా చూసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు కూడా మీకు ఉండటం వల్ల కూడా కొంతవరకు మీకు మానసికంగా ఆ ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వాటిని మీరు పెద్దపీట అయితే వెయ్యరండి. ఎందుకంటే అవి ఆలోచిస్తూ ఉంటారు కానీ మీ పనుల్లో పడిపోయి వాటిని మళ్ళీ పక్కన పెడతారు. ఈ పనుల మీద మాత్రమే ధ్యాస పెట్టగలుగుతారు. కోరుకున్న విధంగా రోజునైతే ఎంతో ఆనందంగా సంతోషంగా గడపగలుగుతారండి. ప్రతి పనిని కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటమే కాకుండా ప్రతి పనిలోనూ కూడా మీరు అన్ని విషయాలలోనూ ధర్మబద్ధంగా అంటే న్యాయపరంగా ధర్మబద్ధంగా అంటే ఎలా పడితే అలా వెళ్ళి పనులన్నీ ముగించుకొద్దాము ఇలాంటి ఆలోచన కాకుండా అందరికీ మేలు చేసే విధంగా చక్కగా మీరు ధర్మబద్ధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుని ప్రతి పనిని కూడా ముందుకు తీసుకుంటూ వెళ్ళగలుగుతారు. అదే మీకు చక్కగా అన్ని విషయాలలోనూ కూడా మేలు చేయడమే కాకుండా మీకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని అందరి మనసుల్లోనూ కూడా కల్పించే విధంగా ఉండబోతుంది. మీ యొక్క పనుల యొక్క ప్రభావమే మీ గౌరవాన్ని కూడా పెంచే విధంగా ఉంటుందండి. ఈరోజు ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉంటే వాటి విషయంలో తగుపాటి జాగ్రత్తలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అన్ని విధాలుగా కూడా అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా ఈ రోజు చక్కగా కాలం అయితే కలిసి వస్తుందండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిలోను విజయంతో పాటు మీరు అనుకున్న విధంగా సంపాదన కూడా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుదల మీకు మరింతగా ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఆదాయ మార్గాలు ఏవేవైతే ఉంటాయో అంటే మీరు ఆదాయాన్ని సంపాదించుకునే విధానంలో ఏ మార్గాలను అయితే అవలంబిస్తున్నారో అవన్నీ కూడా దారులు తెరుచుకోవటం, మీరు అనుకోని విధంగా చక్కగా ఆదాయం పెరగటం మీకు మరింతగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మీరు ఏది చేస్తున్నప్పటికీ కూడా దానిలో చక్కగా కలిసి వస్తుంది. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. అంటే అనవసరమైన ఖర్చులు, అవసరమైన ఖర్చులు రెండు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అనవసరమైన ఖర్చులను కొంతవరకు వాయిదా వేసుకోవటం కానీ వాటిని వదులుకోవటం కానీ ఈరోజు మీ పొదుపును పెంచుకోవటానికి, మీ యొక్క డబ్బు ఏదైతే ఉందో, ఆదాయం ఏదైతే ఉందో దాన్ని నిల్వ రూపంలో ఉంచుకోవటానికి మీకు మరింతగా సహాయాన్ని అయితే చేస్తుందండి. చిన్ననాటి స్నేహితులను కూడా ఈరోజు కలుసుకోగలుగుతారు. కొంతవరకు మీరు ఆత్మీయంగా ఎవరితోనైతే మెలుగుతారో వారి యొక్క రాకపోకలు కూడా మీకు ఈరోజు ఉండబోతున్నాయండి. కుటుంబ సభ్యులతో కలిసి కొంత సమయాన్ని కూడా మీరు గడపగలుగుతారు. కుటుంబ విషయాల కోసం కూడా చర్చలు అయితే జరుపుకోగలుగుతారు. అంటే కుటుంబానికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయాల గురించి కానీ, కుటుంబ అవసరాల గురించి కానీ మీరు కాసింత సమయాన్ని అయితే కేటాయించుకోగలుగుతారు. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో మనోధైర్యం మీకు ఎక్కువగా ఉంటుందండి. అంటే మానసికంగా మంచి దృఢత్వంతో ఉంటారు. అంటే ఏ పనైనా ఖచ్చితంగా చెయ్యాలి, నేను ఏ పని సక్రమంగా చేయగలను అని మీ మీద మీకే మనోబలం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే ఈరోజు మీ విజయ రహస్యంగా ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ రోజునైతే కాసింత పనిభారం ఒత్తిడి ఉన్నా కూడా ఎంతో ఆనందంగా గడుపుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు కాసింత ఎక్కువ శ్రద్ధాసక్తులను అయితే మీరు చూపించవలసి ఉంటుంది. మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, పోటీ పరీక్షలకు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ హాజరవుతున్నారు, వాటన్నిటిలోనూ కూడా మీరు కాసింత ఎక్కువ శ్రద్ధను చూపించి మీరు కోరుకున్న స్థానాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగస్తులు ఉన్నారో, ఉద్యోగ రంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు ఏదైతే కార్యాలయంలో పనులు చేస్తున్నారో ఆ పనులలో కాసింత పని భారం, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ పనులన్నిటినీ కూడా మీ బాధ్యతగా సకాలంలో వాటిని అన్నిటినీ ముందుకు తీసుకువెళ్ళి పూర్తి చేసుకోగలుగుతారు. కోరుకున్న విధంగా గౌరవప్రదమైన స్థానంలో వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. అయితే ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారి విషయంలో కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కొంతవరకు ప్రయత్నిస్తే మీ యొక్క అర్హతకు తగినట్టు చక్కటి ఉపాధి అవకాశం లభించే అవకాశం అయితే మీకు ఉంటుంది. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను అయితే చేయవలసి ఉంటుందండి. ఇక ఎవరైతే బదిలీల కోసం, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీరు ఆశించిన స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే పెట్టుబడి రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడి తాలూకా లావాదేవీలను జరపగలుగుతారు, లాభాలను చూడగలుగుతారు, ఆచితూచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అంతేకాకుండా పెట్టుబడులు పెట్టే ముందు మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహాలతో పెట్టుబడులు పెట్టడం వలన మీరు మరింతగా లాభపడే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా సంతోషంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారం మరింతగా రాణిస్తుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. అనుకున్న విధంగానే లాభాల బాటలో వ్యాపారాన్ని నడిపించి సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు కోరుకున్నటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు కోరుకున్న ఆదాయాన్ని పొంది మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మార్కెటింగ్ రంగంలో సంపాదించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుందండి. మీరు చేసే వ్యాపారంలో గట్టి పోటీ అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు కూడా ఇతరులకు పోటీ ఇచ్చే విధంగా మీ ఆలోచనలతో మీరు ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. కొత్త కొత్త నిర్ణయాలను తీసుకొని మీ వ్యాపారాన్ని మరింతగా మెలకువతో ముందుకు నడిపించుకోగలుగుతారు. లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారు, స్త్రీల వ్యవహారాన్ని గనక మనం పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని చక్కగా అమలుపరుచుకోగలుగుతారు. అయితే కాసింత పనిభారం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని మీరు పెద్దగా పట్టించుకోకుండా మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ మీ శ్రేయోభిలాషుల నుంచి కానీ మీరు పూర్తిగా సహాయ సహకారాలను అయితే పొందగలుగుతారండి. కాసింత విరామ సమయాన్ని కూడా గడపగలుగుతారు. అయితే పౌష్టికాహారాన్ని తీసుకోవడం మీకు ఈరోజు మరింత శుభ ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారు, ఉద్యోగ రంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం అనేది ఉంటుంది. దానిని ఏమాత్రం పట్టించుకోకుండా మీ పనులన్నిటినీ యథావిధిగా సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు మీ యొక్క వ్యాపారాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. గట్టి పోటీ ఇచ్చే విధంగా వ్యాపారాన్ని నడిపించుకోగలుగుతారండి. కొత్త కొత్త నిర్ణయాలతో వ్యాపార విస్తరణ చేస్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామి నుంచి చిరుపాటి కోపతాపాలు ఉన్నప్పటికీ అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు చేదోడు వాదోడుగా ఉండటం, వారు ప్రతి నిర్ణయాన్ని కూడా గౌరవించటం మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇద్దరు మాట ఒకటే రోజు ముగిసే సమయానికి ఎంతో సంతోషంగా శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ ప్రేమ వ్యవహారాన్ని మీ పెద్దల ముందుకు తీసుకువెళ్లే అవకాశం అయితే ఉంటుంది. కొత్త కొత్త నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారు. భవిష్యత్తుకు అవసరమయ్యే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుని ఆనందంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అందరికీ మేలు చేసే విధంగా ఉండటం, ప్రతి ఒక్క నిర్ణయం కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండటం మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకునే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారందరికీ కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మధ్యవర్తుల ద్వారా శుభవార్తలు వినటం కానీ మీకు మరింత మేలునైతే చేకూర్చబోతుందండి. ఇక మొత్తం మీద ఈ రాశి వారికి రోజు మొత్తం అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం, చక్కటి శుభదాయకమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతకు పచ్చని ఆహారాన్ని, తోటకూరని కానీ వరిగడ్డిని కానీ ఆహారంగా తినిపించటం వల్ల మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.